Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించిన వాక్య భాగము, మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల మీకు అసాధ్యమైనది ఏదియూ నుండదు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనము. If you have faith like a grain of mustard seed, and nothing will be impossible for you. Matthew chapter seventeen verse twenty. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు వాక్యము ద్వారా మనందరికీ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనలో విశ్వాసము అనేది ఉండాలి. మనం విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యము అని కూడా భక్తుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. విశ్వాసము లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా, విశ్వాసం లేకుండా మనం ఎంత మొరపెట్టినా మన ప్రార్థనకి జవాబు రాదు, మనం అనుకున్న కార్యాలు జరగవు. అందుకే దేవుడు లేఖనాల ద్వారా చెప్తున్న విషయం ఏంటంటే, మీలో ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల అంటున్నాడు. అంటే ఆ ఆవగింజంత విశ్వాసము కూడా మనలో లేని స్థితిలో మనం ఉన్నాం. మనం ఏదో విశ్వాసం కలిగి ఉన్నాము, కానీ ఆ విశ్వాసం యొక్క పరిమాణం ఎంత ఉండాలి? కనీసం ఆవగింజంతైనా ఉండాలి. కానీ ఆవగింజంత కూడా లేదు. ఈ లోకం పైన పెడుతున్నటువంటి నమ్మకం, మన బంధువుల పైన పెడుతున్నటువంటి నమ్మకం, మన ఉద్యోగ మన వ్యాపారాల పైన పెడుతున్నటువంటి నమ్మకం దేవుని పైన పెట్టకపోవడం వల్లనే మనము అవిశ్వాసములో ఉంటున్నాం. ఒకవేళ మనకే ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏంటండి పరిస్థితి అంటే, వాక్యంలో రాయబడింది, మీకు అసాధ్యము అయినది ఏదియూ లేదు అని. అంటే కొన్ని లేవు అని రాయబడలేదండి, ఏదియూ లేదు అంటే నువ్వు ఏదైనా చేయగలవు. నీవు మనిషివే, నువ్వు ఒక సాధారణమైన వ్యక్తివే, కానీ నీ యొక్క విశ్వాసము ద్వారా అద్భుతము జరిగిద్ది అని దేవుడు చెప్తున్నాడు. విశ్వాసం ఉంచడం నీ వంతు, కార్యం చేయడం ఆయన వంతు. నువ్వు విశ్వాసం ఉంచి ప్రభువా ఇది జరిగిద్ది అంటే నీ విశ్వాసాన్ని చూసి దేవుడు అది జరిగిస్తాడు. నీకేదో శక్తి ఉందన్నది జరగదు, నీకేదో జ్ఞానం ఉందన్నది జరగదు, నీ దగ్గర మాంత్రిక విద్యలు ఉన్నాయన్నది జరగదు. కానీ నీ విశ్వాసాన్ని చూస్తున్న దేవుడు నా బిడ్డ నా పైన ఇంత నమ్మకం పెట్టుకున్నాడా అని చెప్పి ఆ కార్యాన్ని చేస్తాడు. మరి విశ్వాసము ఈరోజు మనుషులలో కరువైపోయింది, విశ్వాసులలో విశ్వాసము కరువైపోయింది. పేరుకైతే విశ్వాసులుగా ఉంటున్నారు కానీ విశ్వాసం లేని వారుగా జీవిస్తున్నారు. ఈ ఎక్కడి నుంచి వస్తుందండి ఈ విశ్వాసం అంటే? వినుట వలన విశ్వాసము వస్తది. అది క్రీస్తును గూర్చిన మాట వినడం వల్లే వస్తదండి. ఈ లోక సంబంధమైన వాటిని గూర్చిన వినడం వల్ల విశ్వాసం రాదు. ఈ లోక సంబంధమైన పాటలు వినడం వల్ల విశ్వాసం రాదు. కానీ మనం బైబిల్ గూర్చిన మాటలు వింటూ ఉన్నప్పుడు, దేవుని వాక్యాలను వింటూ ఉన్నప్పుడు మనం విశ్వాసంలో ఎదుగుతాం. ఈరోజు నువ్వు అసాధ్యమైన కార్యాలు చేయాలనుకుంటే, నీ జీవితంలో అసాధారణమైన కార్యాలు జరగాలంటే నీలో ఉండాల్సింది విశ్వాసం. ఆ విశ్వాసం నీకు రావాలంటే నువ్వు ప్రతిరోజు ఏం చేయాలా? దేవుని మాటలు వినాలా, దేవుని యొక్క పలుకులు వినాలి, దేవుడు బోధిస్తున్నటువంటి మాటలను బట్టి నువ్వు జీవించాలి. అప్పుడు ఖచ్చితంగా నువ్వు అద్భుతమైన కార్యాలు, అసాధ్యమైనవి అంటున్నాడు దేవుడు ఇక్కడ, అసాధ్యమైనవి కూడా నీ ద్వారా జరిగిస్తాడు. అనేకుల ఎదుట నిన్నొక సాక్షిగా నిలబెడతాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసం అనే విషయాన్ని ఒక లైట్గా తీసుకోకండి. అదే మన యొక్క జీవితానికి పునాది అని గ్రహించి మనం విశ్వాసముతో జీవించుదాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థిస్తాను. జీవం కలిగిన తండ్రి వందనాలు, జీవాధిపతి కృతజ్ఞతలు తండ్రి. అయా, మాలో ఆవగించంతైన విశ్వాసము కూడా లేని పరిస్థితుల్లో ఉన్నామేమో, మీరే మాకు విశ్వాసమును అభివృద్ధిపరచండి తండ్రి. మీ వాక్యాలను వింటూ ప్రతిరోజు విశ్వాసంలో కొనసాగే కృప దయచేయండి. ప్రతి బిడ్డ జీవితంలో మీరు చెప్పిన విధంగా అసాధ్యమైన కార్యములను జరిగించమని అడుగుతున్నాం నాయన. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరిని బట్టి అడుగుతున్నాము, వారికి దీవెనలను దయచేయండి. వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండంగా వారి జీవితాల్లో అద్భుతాలు జరిగించండి. వారికున్న అనారోగ్య సమస్యలు, వారికున్న వ్యాధి బాధలు, వారికున్న అప్పులు, వారి కుటుంబంలో ఉన్నటువంటి గజిబిజి పరిస్థితులు అన్నిటినీ తొలగించమని, సంతోషంతో సమాధానంతో వారిని నింపమని బ్రతిమాలుకుంటున్నాం ప్రభువా. అదేవిధంగా ఈ రోజున పనులను, ప్రయత్నములను, ప్రయాణములను అయా మీరు దీవించండి. ఈ రోజున మేము మీ నామాన్ని ఘనపరిచే రీతిన ఉండే కృప దయచేయమని యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.